అందరికీ నమస్కారం అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. మా భీమవరం మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాలు భోగి రోజు నుంచి 40 రోజుల పాటు అత్యంత అద్భుతంగా జరుగుతాయి అన్నమాట అండి. అందుకు అన్నీ సిద్ధం చేస్తూ అమ్మవారి దర్శనాన్ని ఇంతకుముందు 15 రోజుల పాటు నిలిపివేశారు. మళ్ళీ రీసెంట్గా అమ్మవారి దర్శనాన్ని ప్రారంభించారన్నమాట అండి. అంటే అమ్మవారికి అలంకారాలు, నగలు సిద్ధం చేయటం అవన్నీ కూడా 15 రోజుల పాటు జరుగుతాయి అన్నమాట. అమ్మవారి పునర్దర్శనం రోజు ఉదయమే ఆవు దూడని తీసుకొచ్చి తొలుత తల్లి దర్శనం చేయించి, ఆ తర్వాత అద్దంలో అమ్మవారిని చూపించి, తర్వాత అందరికీ దర్శనానికి అనుమతిస్తారనమాట అండి. ఇక అమ్మవారి దర్శనాలు యథావిధిగా సాగుతున్నాయి అన్నమాట అండి. మన ఫ్యామిలీ మెంబర్సు కొందరు వచ్చి అమ్మవారి దర్శనం అవ్వలేదండి అని చెప్పారు. అది అయిపోయిందండి. ఇప్పుడు అమ్మవారి దర్శనం చక్కగా జరుగుతోంది. మీకు వీలైన వారు భీమవరం వచ్చినప్పుడు తప్పకుండా మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకోండి. ఆ తల్లి యొక్క దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. అలానే మనం కొత్తగా ప్రారంభిస్తున్న ఆర్గనైజేషను 24లో రిజిస్ట్రేషన్ అవ్వదేమో, 25కి అవుతుందేమో అని నిన్న వీడియోలో చెప్పాను కదండి. 31వ తారీఖు నిన్ననే రిజిస్ట్రేషన్ అయ్యిందండి. ఇక కొత్త సంవత్సరం నుంచి కార్యాచరణ ప్రారంభిస్తామన్నమాట అండి. ఇది కూడా నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మరొక వీడియోలో నేను మీకు తెలియజేస్తానండి. కాఫీ ఇస్తాను రండి పిన్ని గారు. ఉదయమే పాలన్నీ పోసిన తర్వాత పాలు కాయటానికి ఈ లాస్ట్ పాలు మాత్రం ఫేస్కి రుద్దుకుంటానండి. సాధారణంగా మాకు క్యాన్లో తెచ్చిస్తారు, అప్పుడప్పుడునేమో ఇలాగా కవర్లో తెచ్చిస్తారు. ఏ అయినా క్యాన్లో తెచ్చినా సరే క్యాన్లో ఆఖరి పాలని ఇట్లా ఫేస్కి రాసేసుకున్నాం అనుకోండి, పాలల్లో ఉండేంత మాయిశ్చరైజర్ ఇక దేనిలోనూ ఉండదండి. మనం స్కిన్ పాడైపోతుంది, శీతాకాలం డ్రై అయిపోతుంది అలా అనుకోవటానికి ఏమీ లేకుండా చక్కగా పాలు రాసుకుంటే చాలా బాగుంటుందండి. బాడీ అంతా కూడా రాసుకున్నా చాలా బాగుంటుంది. పాలల్లో ఉండే మాయిశ్చరైజర్ వల్ల అనమాట అండి.
ఈ పాలలో జిడ్డు ఎక్కువగా ఉంటుంది కదండి, మరి మాయిశ్చరైజర్ ఎక్కువ ఉంటుంది కదా, ఇది వదలటానికి మనం సోపుని ఎప్పుడైతే వాడామో మరింత డ్రై చేసేస్తుంది అనమాట అండి. అందున శీతాకాలం సోపుని వీలైనంత మటుకు అవాయిడ్ చేసేయాలి. సోపు వాడకుండా మరేం వాడాలి అని ఎవరన్నా అనుకోవచ్చు. నలుగు పిండి ఇటువంటివి ఉంటే వాడచ్చు. నేను ఈ శీతాకాలం అంతా సోపుని అవాయిడ్ చేసేస్తాను. నేను CureSkin నుంచి సెట్ తెప్పించుకుంటాను తెలుసు కదండి. మనకి CureSkin కిట్లో 4 ఐటమ్స్ వస్తాయి కదండి. ఇవి 4 కూడా చాలా నెలలు వస్తాయి అనమాట. అవసరమైనప్పుడల్లా తీసి యూజ్ చేస్తూ ఉంటాను. అంటే ఎప్పుడన్నా డార్క్ సర్కిల్స్ కానీ మచ్చలు కానీ ఇటువంటివి కనిపించినప్పుడేమో ఇట్లా మనకి పిగ్మెంటేషన్కి సంబంధించి క్రీమ్ ఇచ్చారు కదా, ఇది నైట్ క్రీమ్ అనమాట. నైట్ క్రీమ్ యూజ్ చేస్తా. ఎండలోకి వెళ్ళినప్పుడేమో సన్ స్క్రీన్ లోషన్ యూజ్ చేస్తా. అట్లానే కొంచెం జిడ్డుగా ఉన్నాయి ఏమన్నా ఫేస్కి రాసుకున్నప్పుడు ఇట్లా పాలు ఇటువంటివి రాసుకున్నప్పుడు ఈ క్లెన్జర్ని యూజ్ చేస్తా, ఇలా అనమాట అండి. ఈ CureSkin kit వచ్చి 1499 రూపాయలు. ఇది ఎలానో 3-4 నెలలు వస్తుంది కాబట్టి మనకి బాగానే వర్కౌట్ అయినట్లండి. అట్లానే ముఖ్యంగా మనీ కన్నా కూడా ఫేస్కి సూట్ అయిన యూజ్ చేయటం ముఖ్యమండి. ఈ CureSkin కిట్లో బ్యూటీ ఏంటంటే మనం ఏదో వాళ్ళు పంపించింది వాడేయటం అని కాదండి. మనం మన ఫోటోని అప్లోడ్ చేసినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మన ఫోటోని స్కాన్ చేస్తుంది అనమాట అండి. తర్వాత ఒక డెర్మటాలజిస్టు చెక్ చేసి మన స్కిన్ ఉన్న ప్రాబ్లమ్ని బట్టి మనకి కిట్ పంపిస్తారనమాట అండి. మనకి ఏ కిట్ ప్రిపేర్ చేశారు అనేది కూడా మెసేజ్ వస్తుందన్నమాట అండి. ఆ కిట్ మనకి ఇంటికే వస్తుందన్నమాట. మనకి ఎవరికన్నా కొద్దిగా ఏజ్ ప్రాబ్లము లేదా ఇలాగా క్లైమేట్ ప్రాబ్లం వల్ల స్కిన్ పాడవుతోంది అనే డౌట్ రాగానే మీరు CureSkin kit తెప్పించుకుని ఒకసారి యూజ్ చేయండి. బాగుంటే మీరు కంటిన్యూ చేద్దరు. కానీ నాకైతే చాలా బాగా సూట్ అయిందండి. ఒక 2 ఏళ్ల నుంచి కూడా యూజ్ చేస్తున్నాను. మీకు ఎవరికన్నా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, CureSkin link. మీరు ఒకసారి తెప్పించుకుని చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఈ సెట్లో మనకి ఫేస్ వాష్ కూడా ఉంటుందండి. దీన్ని యూజ్ చేస్తాను అనమాట. దీన్ని యూజ్ చేయటం వల్ల ఏంటంటే మనకి డ్రై అయిపోకుండా స్కిన్ బాగుంటుందండి. అందున శీతాకాలం ఊరికే డ్రై అయిపోతూ ఉంటుంది కదా, ఆ ప్రమాదం లేకుండా చక్కగా బాగుంటుంది అనమాట ఫేస్. ఇదిగోండి ఇట్లా ఇది ఫోమ్ అనమాట. ఈ ఫోమ్ని అప్లై చేసేసుకోండి. మనం ఫేస్ వాష్ చేసేసుకుంటే చక్కగా జెంటిల్గా క్లీన్ అయిపోతుంది. ఫేస్ కూడా చాలా క్లియర్గా ఉంటుంది. మాయిశ్చర్ ఎక్కడికి పోకుండా మన ఫేస్ భద్రంగా ఉంటుంది అనమాట అండి. ఇదిగోండి ఫేస్ చూసారా, చక్కగా స్మూత్గా ఉన్నది, మృదువుగా ఉంది, జిడ్డు లేకుండా ఉన్నది, క్లియర్గా ఉన్నది, డ్రై అవ్వకుండా ఉంటుంది అనమాట అండి. శీతాకాలంలో తీసుకునే చిన్న జాగ్రత్త అండి ఇది.
ఏమండి ఇగో వచ్చారు. ఎలా నిలబడ్డాయో చూడండి, భోజనాలకు వచ్చి నిలబడినట్టు. వస్తున్నాను ఉండండి అమ్మా.
ఈ సంవత్సరంలో ఇదే ఆఖరమ్మ.
ఈ రోజుకి ఇదే ఆఖరు, ఓకేనా?
అయ్యా
ఓకే అంట చూడండి. సరే, ఏదో వీటికి అన్నం కలిపి పెడుతున్నట్టు చూడండి, లేకపోతే చెదర చేసేస్తాయి అన్నమాట అండి. అందుకు అది అలా అడ్డుగా ఉంటే ఎలా పెడతా నేను? అది చూసారా, దానికి తెలుసు అక్కడ తెచ్చి పెడతానని. నువ్వు కదలవే,
అస్సలు.
తిను. అది ఒక్కడిగా నేసింది, అది కొత్తది కాబట్టి అటు పళ్ళెం చూడంగానే అటు వచ్చేసింది.
అవును.
నీకు తెచ్చిస్తాను ఉండు. అది ఎక్కలేదు పాపం ఏంటో. జాగ్రత్త జాగ్రత్త. ఏయ్ ఏయ్ మీరుండండి అమ్మా. దా దా దా, ఇది వెళ్ళిపోతుంది. ఏమండి అటు చూడండి చిలకలు ఎలాగున్నాయో. ఏంటమ్మా నేను స్నానం చేసి వచ్చేంత వరకు ఉన్నారా?
నిన్న మన ఫ్యామిలీ మెంబర్స్ ఈ శారీ గురించి అడిగారు కదండి. ఇది శతమానం సిల్క్స్లో తీసుకున్నానండి. Mangalagiri cotton sari. Mistake saris 50% ఆఫ్లో ఉన్నప్పుడు తీసుకున్నాను. 900ది 450 రూపాయలు అనమాట అండి. బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కూడా నాకు బాగా నచ్చి తీసుకున్నాను. బ్లౌజ్ అయితే నా దగ్గర ఉన్నదే పేరప్ చేశానండి. బాగుందా అండి?
పన్నే ఉన్ వాయిరెదుం నాయుడుగా
உன்னை நீ
పోదాయ్ ఉన్నకెన్న వేరుడై
உனக்கென்ன எல்லாரும்
పోదాన్రో పోదాన్ పోనెన్నికొள்
வல்லானை
போன்றானை மாற்றாரை மாற்றளிப்போ
వరమాని మాయనై పాడేలోరెంపావాయ్.
ఆయనై పాడేలోర్రెంపావాయ్. దా Ammamaata. వచ్చింది చూడండి. నువ్వు ఇలా అడ్డుగా నిలబడితే నేను ఎలా పెట్టేది? ఏమండి, ఎంత స్పీడ్గా ఉందో అది. ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్న రామాలయంలో 9 గంటలకి గోపూజ అని చెప్పారండి. 9 గంటలకి కరెక్ట్గా గోవు వచ్చేసరికి దాణాతో పాటు పసుపు కుంకుమ దిద్ది మంగళహారతినిచ్చి పూజ చేసుకున్నానండి. ఆవిడ పేడ వేసి నన్ను ఆశీర్వదించి మరీ వెళ్ళిందండి. ఇక ఇవన్నీ చేసుకునేసరికి దేవుడి ఊరేగింపు వస్తూ ఉన్నదనమాట అండి. ఇక గబగబా వెళ్ళేసరికి ఇటు నుంచి దాటి వెళ్ళిపోయిందండి. మళ్ళీ రివర్స్లో ఊరేగింపు వస్తుంది. అందుకనే స్వామి కోసం ఎదురు చూస్తూ నిలబడ్డామన్నమాట అండి. ఈ సంవత్సరానికి ఇదే. హర హర. రాలేదు. స్వామివారి ప్రసాదం, స్వామివారి ప్రసాదం ఇచ్చారనమాట.
జయ లక్ష్మీరమణ గోవిందో హరి, జయ ఆంజనేయ గోవిందో హరి, జయ ఇందిరారమణ గోవిందో హరి, దశరథ రామ గోవింద, దశరథ రామ గోవింద, మమ్ముదయ చూడుమాయి ముకుంద, దశరథ రామ గోవింద.
జయ సముద్రమారమణ గోవిందో హరి, జయ లక్ష్మీ రమణ గోవిందో హరి. దశముఖ సంహార నరనుజపతి రామ, దశముఖ సంహార నరనుజాపతి రామ, శశిధర పూజిత సంతత సాధన దశరథ రామ గోవింద.
మీ నాన్నమ్మ కూడా చెప్పు. టాటా, బాయ్ బాయ్, టాటా, టాటా. బిస్కెట్, బిస్కెట్ ఏమన్నా? బిస్కెట్ తింటావా? బిస్కెట్ ఇక్కడ, ఇగో ఇక్కడ చేస్తున్నాడు, దండం పెట్టుకో. బిస్కెట్ ఇస్తాను. దా బిస్కెట్ ఇస్తాను దా.
ఇంతలోకి ఎళ్ళంట స్వీట్ కార్న్ వస్తే తీసుకున్నానండి. మా మరిది గారికి స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టం. నిన్న రాత్రే తను టూర్ నుంచి వచ్చాడండి. రైడ్‌కి వెళ్ళాడని చెప్పాను కదా!
అదిగో అప్పుడు వెళ్ళిన బాబు ఇప్పుడు వచ్చాడు. హాయ్ హాయ్. అడుగో ఎవరోలాగా ఉన్నావు. గ్లౌస్ వేసుకోలేదా? గ్లౌజ్.
గ్లౌస్ మంచి రైడింగ్ జాకెట్, రైడింగ్ ప్యాంటు. ఏంటంటే పడిపోయిన దెబ్బలు తాకకుండా.
అవును, అదే వెళ్ళేటప్పుడు చూడలేదు కదా. ఇదిగో ఇలా ఉంటాయి అన్నమాట.
ఇలాగా ఎదర బ్యాక్
బ్యాక్ కూడా ప్యాడ్ ఉన్నది చూసారా ఇలాగ.
వెళ్ళినప్పుడల్లా ఒక బ్యాగ్ ఇస్తారు మనకు.
ఈ బ్యాడ్జ్ ఇప్పుడుదా?
Sun Risers.
Sun Risers.
Rajahmundry.
ఇక తెల్లవారితే జనవరి 1 అని మా వీధిలో చాలా కోలాహలంగా ఉన్నదండి. రంగురంగుల ముగ్గులు అన్నీ వేస్తున్నారు. నేను కృష్ణయ్య దగ్గర ఇలా ఈ ముగ్గు వేసుకున్నానండి. దీన్ని చాప ముగ్గు, పీట ముగ్గు అలా అనన అంటారు. రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా పిలుస్తారండి. ఇక బయటికి వెళ్ళి చూస్తే మా వీధంతా రంగుల ముగ్గులతో కోలాహలంగా ఉన్నదండి. చాలా బాగా పెట్టుకున్నారు రంగులు రంగుల ముగ్గులన్నీను. బేబీ ఇంకా ముగ్గు పెడుతూ ఉన్నదనమాట. వాళ్ళ గుమ్మంలో వెళ్ళి చూస్తే అంటుంది, రాత్రి 12కి కేక్ కట్ చేద్దామా ఆంటీ, మేలుకొని ఉండండి అని చెప్పి. లేదులేమ్మా నేను ఎర్లీగా పడుకుంటానుగా అని చెప్పి. నాకు రోజు కొద్దిగా ఎర్లీగా పడుకోవటమే అలవాటండి. అందున ఈరోజు కొద్దిగా ఎక్కువ పని చేశాను అనమాట. అందువల్ల ఆ కేక్ కటింగ్కి అది ఉండనులేమ్మా అని చెప్పాను. అందరూ అయితే ముగ్గులు భలే భలే వేసుకున్నారండి. ఇక మన వాకిట్లో ముగ్గు ఇదండి. నేను నెలవంకన వేయటం మర్చిపోయానని వచ్చి బేబీ నెలవంకన వేసిందనమాట అండి. రేపు ఉదయమే ఈ వాకిట్లో కూడా గొబ్బి పూజ చేసుకుంటానండి. కొత్త సంవత్సరం గొబ్బి పూజతో ప్రారంభిస్తాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.